అందరికీ నమస్కారం అండి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీలో పది సంవత్సరాలు పార్లమెంట్ మెంబర్గా విజయవాడకి ఉంది ఎవరైతే కొన్ని పార్లమెంట్ మెంబర్ చేశారో ఆయన్ని కూడా లెక్క చేయకుండా మాట్లాడదాం ఆ పార్టీని లెక్క చేయకుండా మాట్లాడడం ఆ పార్టీలో ఉన్నటువంటి మాలాంటి బడుగు బలహీన వర్గాల నాయకులకి చంద్రబాబు గారు పెద్దపేట వేస్తే దాన్ని ఈర్షతో చూసి చంద్రబాబు గారి మీద అనేక రకాలుగా ఎక్స్లో ప్రచారం చేసి వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ఒక కోవలుగా పనిచేసినటువంటి మాజీ పార్లమెంటు సభ్యుడు కేసీ నేను నాని గురించి ఈరోజు మాట్లాడాల్సి వచ్చింది ఎంత మాట్లాడవలసి వచ్చిందంటే అతను తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ సభ్యుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి కోలగా పనిచేయడమే కాకుండా ఇక్కడ విషయాలన్నీ కూడా అక్కడ చేరవేదంలో ఈ ఈరోజు రాష్ట్రంలో పెద్ద స్కామ్ అయినటువంటి లెక్కర్ స్కామ్ మేము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానండి లోకేష్ బాబు గారు కానండి నేను వారే అంటే లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా వద్ద లెక్కల స్కామ్ లో పెద్ద అభివృద్ధి జరుగుతుంది ప్రతి దానికి ఇవాళ గూగుల్ పే ఫోన్ పే ఉంది కానీ ఈ స్కామ్ లో గూగుల్ పే ఫోన్ పే లేకుండా ప్రభుత్వానికి లెక్కలు చూపకుండా బద్దంగా తాడేపల్లి ప్రదేశం చేరుతుందని మేము గతోళ పెడితే ప్రజలు విని జగన్మోహన్ రెడ్డి అవినీతిని బయటికి తీయమంటే ఈరోజు తెలుగుదేశం కోర్టు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లెక్క స్కామ్ని మేము బయటపేట వెళ్తే ఆ లెక్కర్ స్కామ్ని ప్రజల చూపు ఆ లెక్కర్ స్కామ్పై పక్కదారి మళ్లించడానికి ఇవాళ కేసీ నాని మరొక కోట్ అవతారం ఎత్తాడు ఏమంటే ఇవాళ నేను చూశా లెక్కర్ స్కాన్ని కసిరెడ్డిని ఎంక్వైరీ చేయమని ఈడీకను ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కేసీనా చిన్ని గారిని అలాగే కసిరెడ్డి మీద ఈడీ ఎంక్వైరీ అంటే ఇది ఈ రోజు నేను చెప్తున్నా అందుకే కావాలని ఈరోజు రోజు ప్రెస్ ప్రెస్ ముందుకు రావాల్సి వచ్చింది ఏదైతే ప్రజలు అరే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అండగలు ఉన్నవాళ్ళు ఈ లెక్కస్ కావాలి ఎంత తిన్నారు అనే ఒక ఎగురు చూపులు చూస్తున్న తరుణంలో దీన్ని పక్కదారి పట్టించడానికి ఒక ఊరికే తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యుడైనటువంటి కేసుని చిన్ని మీద ఊరికే బురద జల్లి ఈ కేసుని డైవర్ట్ చేయడానికి కేసుని నాని ఈ రోజు ఈడీకి లేఖ రాశాడు అసలు కేసినేని నాని బాగోతుంది మొత్తం కూడా చీకటి పోగొత్తం ఇదోనే ఆయుధాలు ఇవన్నీ కేసినే నాని మీద ఉన్నటువంటి ఆయుధాలు ఇవన్నీ ఒక్కొక్కటిగా నేను ఎందుకంటే ఆయుధం అనేది ఒకే రోజు ఎవడకూడదు ఇవాళ ఒక ఆయుధం ఎదురుతున్నా ఇవన్నీ కూడా ఫ్రూపులు విత్ ఫిపులు ఇవాళ మీకు మెసేజ్ పెట్టేటప్పుడు కూడా ఏదో లేఖగా నేను మాట్లాడడం ఏమి కాకుండా విత్ ప్రూఫ్లు మీరందరూ కూడా ఫ్రూపులతో సహా ఈరోజు నేను మాట్లాడతాను దీనికి కేసు ని సమాధానం చెప్పాలి లేదా ఈడీఏ త్వరలో ఆయన్ని అరెస్ట్ చేసి వేపడాస్తాడు అప్పుడే వాళ్ళకన్నా చెప్తాడు ఈ రోజు లెక్కర్స్ కానీ పథకాలు పరిచడానికి కేసీ నాని ఆడుతున్నటువంటి నాటకానికి నువ్వు ముగింపు పలకాలి విజయవాడలో పెద్ద స్టార్ హోటల్ కడుతున్నానని చెప్పి కేసినేన్ నాని అతని భార్య ఇద్దరు డైరెక్టర్లుగా ఉండి ఎనిమిదిన్నర కోట్లు ఐదుని బ్యాంకులో అప్పు తీసుకున్నాడు దానికి సాక్ష్యం ఇదిగోండి కేసీమేని పోపల్ ప్రైవేట్ లిమిటెడ్ ఇవన్నీ మీకు వాట్సాప్లో కూడా నేను సాక్ష్యాలతో సహా పెడుతున్నాను అలాగే దీని మీద నేను ఈడీకి సిబిఐ కూడా లేఖ రాస్తున్నాయి ఎందుకంటే ఇక్కడ లిక్కర్ స్కీమ్ని పక్కదారి పంజీయ ప్రజల్ని చూపు పక్కదారి పంజీయాలని చూస్తున్నాడు ఎద్దు ఇదండి తర్వాత తన భార్య పేరు మీద దానికి తను తన భార్య సంతకం పెట్టడం తర్వాత కేసీమేని హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుని కేసీమేని హారిక ప్రైవేట్ లిమిటెడ్స్ అని మళ్ళీ పేరు మార్చాడండి దీనికి ఇచ్చినటువంటి లేఖ ఏదైతే ఫస్ట్ కేసినే నాని అలాగే వాళ్ళ భార్య పేరు మీద ఎనిమిదిన్నర కోట్ల లోన్ తీసుకున్నాడో నిదానంగా కే అందులోనే ఆ హారిక అన్నప్పుడు వాళ్ళ పెద్ద కూతురు హేమ చౌదరిని కూడా డైరెక్ట్గా చేర్చాడు కేసినే నాని కేసినేని పావునే కేసినేని హేమ చౌదరి ఆడికి అన్నప్పుడు